రిక్వెస్ట్ మిస్టర్ రవీంద్ర రెడ్డి గారు ప్లీజ్ కదా ఈ ఆత్మీయ సమావేశాన్ని ముఖ్యంగా ఇది అరేంజ్ చేసిన శ్రీ ఇస్మాయిల్ రెడ్డి నాకు ఫస్ట్ టైం అతను ఫోన్లో కాంటాక్ట్ చేస్తారు ఈరోజు మొహం కూడా చూడడం ఎందుకంటే చాలా రోజులు నేను ఇక్కడ ఈ రైల్వేలో లేను కాబట్టి ఎస్సేజ్ డబ్బు చాలా సంతోషం వీళ్ళు ఈ రోజు ఆత్మీయ సమావేశాన్ని ఆర్గనైజ్ చేయటం దట్టు రామకృష్ణ అన్నట్టు తన థర్టీ ఫోర్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్లో ఐ థింక్ మేబీ ఒక ఇరవై ఐదు సంవత్సరాల పైన ఇక్కడ మన సౌత్ సెంట్రల్ రైల్వేలో వర్క్ చేశారు అపార్ట్ ఫ్రమ్ అదర్ ప్లేసెస్ బెంగళూరు అండ్ సదర్న్ రైల్వే అండ్ ఫర్ షార్ట్ టెన్ ఇన్ డిఎల్డబ్ల్యూ వారణాసి ఆల్సో మా అసోసియేషన్ అంటే రామకృష్ణ ఫస్ట్ డే ఆఫ్ జాయినింగ్ ఇరిసన్ నైన్టీన్ నైన్టీ ఇన్ ద మంత్ ఆఫ్ జనవరి ఆ టైంలో మాకేమంటే మేము అయితే టూ ఇయర్స్ సీనియర్ ఐ థింక్ ఐ వ్యాజ్ కంప్లీటింగ్ ద ట్రైనింగ్ ఆల్మోస్ట్ సో అప్పుడు కలిసాం మా బ్యాచ్ వీళ్ళు అందరూ వీళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకోవటం దట్ ఈస్ ద ఫస్ట్ టైం వెన్ వి మెట్ సో ఆ రోజు నుంచి అవర్ అసోసియేషన్ హ్యాస్ బిన్ దేర్ టుగెదర్ దో ఐ వాజ్ ఇన్ సమ్ అదర్ రైల్వే సదర్న్ రైల్వే అండ్ సౌత్ ఈస్టర్న్ రైల్వే ఫర్ సమ్ టైమ్ నైంటీ ఫైవ్ తర్వాత నైంటీ ఫైవ్లో ఇక్కడికి వచ్చాను అప్పటి నుంచి కూడా రామకృష్ణతో ఇంకా అఫీషియల్ వర్కింగ్లో కూడా అప్పటి నుంచి అసోసియేషన్ ఉంది అపార్ట్ ఫ్రమ్ పర్సనల్ అసోసియేషన్ విత్ ఇస్ ఫ్యామిలీ సో ఒక్క వర్డ్లో చెప్పాలంటే రామకృష్ణ కూడా అంటే సీనియర్ కాబట్టి మా జూనియర్ను కూడా మరి ఎక్కువ మామూలుగా చిన్నవాళ్ళు ఎక్కువ పొగడద్ది అంటారు కానీ బట్ ఐ కెనాట్ రెసిస్ట్ టెలింగ్ ఫ్యూ క్వాలిటీస్ అబౌట్ హిమ్ ఈజ్ అ జమ్ ఆఫ్ ఎన్ ఆఫీసర్ అండ్ ఇన్ఫాక్ట్ మనకు కరెక్ట్గా ఒక్క వర్డ్లో చెప్పాలంటే తెలుగులో ఆణిముత్యం ఆణిముత్యం అనేదానికి నాకు రైల్వేలో కనిపించిన చాలా అరుదుగా ఉంటారు అటువంటి ఆఫీసర్సు Ram so, such a, in fact, many a time all of us also will be feeling uh, how to avoid anger or how to be there humble, gentle, and genteel. And he is a man who is humble, gentle, not only gentle, he is a genteel, we can say. So, to that extent, and still he has been uh, quite an efficient and uh, effective officer in the organization. So, there used to be, there are very, very few officers. వన్ ఆఫీసర్ ఐ రిమెంబర్ లైక్ దాట్ హూ రిటైర్డ్ ఆస్ ఏఎం ఐ ఆల్వేస్ చెరి వన్ మిస్టర్ రామ్నాథన్ వాస్ దేర్ వాజ్ డిఆర్ఎండ్ బిజవాడ దోస్ డేస్ హీ వాస్ ఆల్సో లైక్ దట్ వన్ ఆఫ్ ద లైక్ దట్ ఫ్యూ ఆఫీసర్స్ ఆర్ దర్ సో ఇప్పుడు మనకు తెలిసి ఇక్కడ ఉన్ని సౌత్ సెంట్రల్ రైల్వేలో ఎని రోజుల అసోసియేషన్ వాళ్ళలో రామకృష్ణ ఒక ఆఫీసరు మీ అందరికీ కూడా ముఖ్యంగా ఇప్పుడు ఉన్న యంగ్స్టర్స్ కంతా ఇటువంటి ఆఫీసరు మీకు ప్రిన్సిపల్ చీఫ్ ఇంజనీర్గా రావటం అది మీకు ఒక అదృష్టంగా భావించాలి రామకృష్ణ మనకు ఇటువంటి ఆఫీసర్స్ మనకు అన్ఫార్చునేట్లీ ఒక వన్ ఇయరే పీసీగా దొరికే ఇది దొరికింది ఎనివే టు దాట్ ఎక్స్టెంట్ మన దురదృష్టము కానీ ఒక సంవత్సరమైనా కూడా వాట్ ఎవర్ ఇట్ ఈస్ దేర్ ఆల్ ఆఫ్ యూ హర్ బీన్ అసోసియేటెడ్ ఐ విష్ మిస్టర్ రామకృష్ణ హ్యాపీ అండ్ ఎంజాయబుల్ పోస్ట్ రిటైర్డ్ రైల్వే లైఫ్ బట్ వెరీ eventful and more enjoyable innings, I wish him.